చాలా చక్కగా అక్కడ ప్రజలందరూ ఆ సర్వీసెస్ని యూజ్ చేసుకుంటున్నారు. మనకి చూసుకుంటే మనకి బిఎస్ఎన్ఎల్ ముఖ్యంగా మనం ఎఫ్టిటిహెచ్ అంటే మేజర్ సర్వీసెస్ ఏమి ఇస్తున్నాము అంటే 4G mobile services ఇస్తున్నాము. ఎఫ్టిటిహెచ్ అంటాం, fibre to the home broadband services అదొకటి. ఎంటర్ప్రైజ్ కస్టమర్స్కి, కార్పొరేట్ కస్టమర్స్కి ఇచ్చే సేవలు అందిస్తాము. దాంట్లో అంటే మనం కంపేర్ చేసుకుంటే అదర్ ప్రైవేట్ ఆపరేటర్స్తో మనకి చాలా reasonable. At the same time మన కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా ఈ నెల మనము ఆగస్టులో ఫ్రీడమ్ ఆఫర్ కింద 1 రూపీకే ప్రతి ఒక్కరికి మనము కస్టమర్స్ అందరికీ రూపాయికే సిమ్ ఇద్దామని చెప్పేసి మనకి ఈ ఆఫర్ తీసుకొని వచ్చి 1 రూపీకి మీకు 1 month unlimited voice calls, at the same time 2 GB per day data, 100 SMS per day కింద ఒక 1 రూపీ ఆఫర్ తీసుకొని వచ్చారు. ఇది ఇప్పటికే చాలామంది కస్టమర్స్ మనకి బిఎస్ఎన్ఎల్లోకి ఆన్బోర్డ్ అయ్యారు, దీంట్లో తీసుకోవడం జరిగింది. సో మీ ద్వారా ఇంకా ప్రజలందరికీ తెలియజేసి ఈ ఆఫర్ అవైల్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. అదే కాకుండా మనకి టీవీ రంగంలో మనకి ఎఫ్టిటిహెచ్ టీవీ ఛానల్స్ వచ్చే విధంగా కొత్తగా 400 రూపాయలకే మనము TV channel triple play services అంటాం. Unlimited voice calls, at the same time FTTH and మనము టీవీ ఇస్తున్నాం. కేబుల్ మనకి ఏదైతే ఛానల్స్ వస్తున్నాయో అవన్నీ 400 రూపాయలకే ఇస్తున్నాం అన్నమాట. ఈ 400 రూపాయల ప్యాకేజ్లో మనకు more than 400 free to air channels, at the same time 44 paid channels and 9 ఓటీటీలు కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ఒక చాలా మంచి ఆఫర్. మనం ఇప్పటికే లోకల్ చాలామంది ఆపరేటర్స్ని, పార్ట్నర్స్ని ఆన్బోర్డ్ చేయడానికి మొన్నే లోకల్ కేబుల్ ఆపరేటర్స్ కూడా సమావేశం పెట్టామన్నమాట. అందరూ రెడీగా ఉన్నారు దీంట్లో రావడానికి. ఇంకా ఎంటర్ప్రైజ్ బిజినెస్లో చూసుకుంటే మనం ఇచ్చే services internet lease line services అని చెప్పేసి ఇస్తున్నాము. At the same time SIP అని వాయిస్ సర్వీసెస్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా అంటే మిగతా ఆపరేటర్స్తో కంపేర్ చేసుకుంటే we are giving the best tariffs and best service అనమాట. సో ఇందులో భాగంగా నేను చెప్పేది ఏంటి అంటే, ఇంకా మనము ఇంకా కొత్త టవర్స్ కూడా పెడుతున్నాం. శ్రీకాకుళం జిల్లాలో గత 5 సంవత్సరాలు ఎక్కడా కొత్త టవర్స్ పెట్టలేదన్నమాట మనము. ఇప్పుడు మనము ఈ రీసెంట్గా మనకి ఇంకో కొత్తగా 60 టవర్లకి అప్రూవల్స్ వచ్చాయి శ్రీకాకుళం జిల్లాలో. ఆ 60 టవర్లు కూడా మనము అప్గ్రేడేషన్ చేయబోతున్నాము 4G services తీసుకురావడానికి. ఇంకా మనము కొత్తగా కేటగిరీ 5 అండ్ కేటగిరీ 6 అని ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కొత్త ప్రాజెక్ట్ వచ్చింది. మనం ఇంకొక 80 విలేజెస్ సార్, 80 గ్రామాల వరకు ఐడెంటిఫై చేసాం. ఒక అంటే మేజర్గా ఇక్కడే పాతపట్నం ఏరియా, మెలియాపుట్టి మండలం కానీ, సీతంపేట మండలం కానీ, అలాంటి చోట్ల మనం ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో at the same time local MRO ఆఫీసెస్తో coordinate చేసి గవర్నమెంట్ ల్యాండ్స్ తీసుకొని అక్కడ కొత్తగా టవర్స్ నిర్మించడానికి మనము పెద్దగా అంటే నెక్స్ట్ 6 నెలల్లో ఇంకొక 80 టవర్స్.